హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా నేత్రాలను చూస్తూ లక్ష్మీనారాయణ మూర్తిని తాకమ్మ, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు, తప్పకుండా నీ వారిలో మంచి మార్పు వస్తుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని నేత్రాలను చూస్తూ లక్ష్మీనారాయణ మూర్తిని తాకండి. బాబాగారు ఎటువంటి శుభవార్తను చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. తల్లి లక్ష్మీనారాయణ మూర్తిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇది నీ జీవితంలో గుర్తుండిపోయే గొప్ప పరీక్షా కాలం. కానీ నువ్వు అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదమ్మా. అతి త్వరలోనే నువ్వు పడుతున్న ఈ సమస్యను నేను శాశ్వతంగా పరిష్కరిస్తాను తల్లి. ఇందుకు గాను నీకు గొప్ప చాకచక్యం కావాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, నువ్వు చేసే ఈ పని వలన నీకు విలువ కూడా పెరుగుతుంది. నీకు సంబంధించిన నీ వారు నిన్ను గొప్పగా వెలుగుగా చూసుకోవడం మొదలవుతుంది తల్లి. ఏమి జరిగినా ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే కొన్ని విషయాలను నీ మనసులోనే దాచుకో, బయటకి అస్సలు రానివ్వద్దు. నీ వారి విషయాలను నువ్వు నీ నోటితో బయట వారికి చెప్తే మొదటిగా నీ పరువే పోతుంది బిడ్డ. మొదటిగా అవమానపడేది నువ్వే కదా. అందుకే తల్లి, ముందుగా జాగ్రత్తగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకో. ఇలా నువ్వు నా మాటలని భక్తి శ్రద్ధలతో పాటించినట్లయితే గొప్ప సంతోషాన్ని, విలువలను నీకు వరంగా నేను అనుగ్రహిస్తాను తల్లి అనైతే మన బాబాగారు చక్కటి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. మన సాధారణ జీవితంలో మన ఇంట్లో వారితో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాము. ముఖ్యంగా మన అనుకున్న వారితోనే ఎన్నో ఇబ్బందులు కొన్నిసార్లు పడవలసి వస్తుంది. దాని వలన మన సహనం అనేది కోల్పోయి బయట వారితో చెడుగా మాట్లాడినట్లయితే, చులకన చేసి అవమానంగా, చులకనగా, చిన్నతనంగా మనం వారి దగ్గర చెప్పినట్లయితే మొదటిగా మనమే అవమానపడవలసి వస్తుంది తల్లి అని అయితే మన బాబాగారు చక్కటి సందేశాన్ని అయితే అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్పిన ఈ సందేశంలోని పరమార్థాన్ని ఒక చక్కటి కథ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మీరు కథ స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి సందేశంలోని పరమార్థం ఏమిటో మీకు అర్థమవుతుంది. పూర్వం గంధర్వపురం అనే రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మహారాజుకి ఏడుగురు భార్యలు ఉండేప్పటికీ కూడా వారు ఎవరికి కూడా సంతానం కలగలేదు. అయితే మహారాజు తనకు బిడ్డలు కలగటం లేదు అని ఎంతగానో బాధపడుతూ ఉండేవాడు. మహారాజు ఏడుగురు భార్యలను, ఏడవ భార్య చాలా తెలివైనది, అందమైనది, అణుకువగా సాంప్రదాయకంగా ఉండేది. మిగతా అన్ని ఆరుగురు భార్యలందరికీ కూడా చాలా గర్వం. ఎందుకంటే ఎందుకంటే కొన్ని మహా గొప్ప పట్టణానికి మహారాణులే, పుట్టుకతోటే యువరాణులైన వాళ్ళు. ఈ ఏడవ రాణి ఒక సామాన్య స్త్రీ అవ్వడంతో ఆమెనే చులకనగా చూస్తూ ఉండేవారు. మహారాజుకి మాత్రం ఏడవ భార్య అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆమె అణుకువ మంచితనం చూసిన మహారాజు ఆమెతోనే ఎక్కువ సమయం గడిపేందుకు ఇష్టపడేవాడు. అది చూసిన మహారాణులు మన దగ్గర దాసిగా కూడా పనికిరాని ఆమె దగ్గరనే మహారాజు ఎక్కువగా గడుపుతున్నాడని, సమయం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడని మిగిలిన ఆరుగురు మహారాణులకి కోపంగా ఉండేది. అందరికంటే ఎక్కువగా మొదటి భార్య అయిన మహారాణి పైకి మైథిలికి ఏడవ భార్య అంటే చాలా కోపంగా ఉండేది. తననే బాగా చూసుకుంటున్నాడు అని పట్టణాన్ని కోపంతోనే ఉండేది. కానీ ఈ విషయాలన్నీ కూడా ఆ ఆరుగురు వాళ్ళల్లో వాళ్ళే అనుకునేవాళ్ళు. మహారాజుతో ఆ ఆరుగురికి కూడా ఒకరంటే ఒకరికి ఇప్పుడు పోట్లాడుకోను, మహారాజు మీద కోపం వచ్చినప్పుడు తిట్టడం, ఇలాంటి పనులు అన్నీ కూడా మహారాజు అందుకే వాళ్ళందరినీ దగ్గరికి రాలేకపోతున్నారని వారు తెలుసుకోలేకపోయారు. సంతానం కలకాలం పెరగాలి అంటే దాన ధర్మాలు కూడా చేయాలని అంటారు అందరూ ఒక మహారాణి. అప్పుడు ఇంకొక మహారాణి ఇలా అంటుంది, లేదు లేదు, అసలు మహారాజుకే సంతానం కలిగే యోగం లేదు, అందుకే ఏడుగురు భార్యలను చేసుకున్నాడు. ఇలా అనుకునేసరికి ఈ విషయాలని అంతఃపురంలోని అందరికీ కూడా తెలుస్తుంది. అప్పుడు వారందరూ కూడా అనుకుంటారు, అవునవును మహారాజులోనే లోపం ఉండవచ్చు, అందుకనే ఏడుగురిని వివాహము చేసుకున్నాడు అని అందరు కూడా చెప్పుకుంటారు. తన దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న మహారాజుకి ఎంతో బాధ కలుగుతుంది. కానీ ఏడవ భార్య చెప్పిన మాటలు మహారాజుకి గుర్తుకు వస్తాయి. దాన ధర్మాలు చేసి దైవానుగ్రహం పొందటం వలన కూడా సంతానం పొందవచ్చు అని మహారాజు ఆ నమ్మకంతోని దేవాలయాలలోని అన్ని చోట్లల్లో కూడా దాన ధర్మాలు చేస్తాడు. మహారాజుని ఎవరు ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తాడు. కొన్నాళ్లకు దైవానుగ్రహం వలన సుగంధిక గర్భవతి అవుతుంది. ఆ విషయం తెలిసిన మహారాజు ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు నుంచి సుగంధిక దగ్గరనే మహారాజు ఎక్కువ సమయం గడుపుతాడు. అయితే మహారాజుకి రాజకార్యాలకి వెళ్ళాలన్నా వారిని చూసుకోవాలన్నా కష్టమవుతుంది. అది తెలుసుకున్న మిగతా మహారాణులు మహారాజుతో మనకి సంతానం కలుగుతుంది అంటే మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. నా భర్త అయినా నీకు సంతానం కలిగితే నాకు కూడా సంతానం కలిగినట్లే కదా. మా చెల్లికి కలిగితే ఏమిటి, మాకు కలిగితే ఏమిటి, సుగంధిని జాగ్రత్తగా చూసుకుంటాము అని పెద్ద భార్య అయిన మైథిలి చెప్తుంది. మైథిలి ఆలోచన తెలుసుకోలేని మహారాజు వాళ్ళల్లో మార్పు వచ్చిందని ఎంతో ప్రేమగా చూసుకుంటారు అని ఆ బాధ్యత మొత్తాన్ని కూడా మైథిలికి అప్పగించి, అయితే బిడ్డ పుట్టినప్పుడు మాత్రం ఒక ప్రత్యేకమైన ఘట్టం చేయించి ఆమెకు దగ్గరలో పెట్టి ఈ ఘట్టను మోయించమని, బిడ్డ పుట్టగానే మొదటిగా నేనే స్వయంగా నా నేనే మొదట స్వయంగా నా చేతులతో ఎత్తుకోవాలని ఆ విషయాన్ని సున సునందికకు చెప్తాడు. ఆ మాటలకు సంతోషించిన సునందిక మహారాజు చెప్పినట్టుగా మన బిడ్డ ఏ సమయంలో పుట్టినా తప్పకుండా ఈ గంట మోగిస్తాను, దీనిలోనే ప్రత్యేకత ఏముంది అని అడుగుతుంది. అప్పుడు మహారాజు గంటను ఒకసారి మోగిస్తాడు, అది మాత్రం ఏడు సార్లు మోగుతుంది. ఈ విషయమే తనతో చెప్తూ ఈ గంటను ఒకసారి మోగించిన ఇది ఏడు సార్లు మోగుతుంది. రాజ్యంలో ఇలాంటిది మరొకటి లేదు. మన బిడ్డ కోసమే నేను ఇది ప్రత్యేకంగా చేయించాను. నీకు బిడ్డ పుట్టాడు అనే వార్త నాకు దాసి వాళ్ళు వచ్చి చేరవేసేలోపు నేనే వచ్చి చూడాలి అనే ఆశతో ఈ విధంగా చేయించాను అని చెప్తాడు. మహారాజు రాబోయే బిడ్డ కోసం ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్నాడు అన్న విషయం తెలుసుకున్న సుగంధిక మీరు చెప్పినట్టుగానే ఆ గంటను మోగిస్తాను అని మహారాజుతో చెప్తుంది. ఇంకా మహారాజు ఆ రోజు నుంచి కూడా ఎంతో సంతోషంగా ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఎప్పుడూ సమయం కుదిరినప్పుడు మాత్రమే సుగంధిక దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. కానీ మిగిలిన ఆరు మహారాణులు సుగంధిక దగ్గరికి ఉంటూ ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఆ విషయాలని చూసిన మహారాజు వాళ్ళల్లో మార్పు కలిగిందని, ఆమెను ఎంతగానో ప్రేమగా చూసుకుంటున్నారని, ఇదివరకట్లాగా ప్రతి విషయానికి కూడా నాతో గొడవ పడటం లేదు అని, ఆ పుట్టే బిడ్డ ఎవరో కానీ మమ్మల్ని అందరినీ కూడా కలిపాడని మహారాజు ఎంతో సంతోషిస్తారు. కొద్ది రోజులకి మహారాణి గది నుంచి ఆ గంట మోగిన శబ్దం వినబడుతుంది. మహారాజు ఆమెకు బిడ్డ పుట్టాడేమోనని సంతోషంతో మహారాజు పరివారంతో సహా అక్కడికి వస్తాడు. కానీ సుగంధిక ఎంతో ప్రశాంతంగా నిద్రపోతుంది. అప్పుడు మహారాజు ఇలా అడుగుతాడు, నీకు ఇంకా బిడ్డ పుట్టలేనప్పుడు ఎందుకు ఈ గంట మోగించావు అని అడుగుతాడు. అప్పుడు సుగంధిక నేను ఆ గంటను మోగించలేదు, నేను నిద్రపోతున్నాను అంటుంది. అప్పుడు మహారాజు నిద్రట్లో నీ చేతి తగిలి ఉంటుంది అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మైథిలి ఇదంతా కూడా చూసి సంతోషిస్తుంది. కొద్ది రోజుల తర్వాత రాత్రి వేళ మహారాజు నిద్రపోతున్న సమయంలో మళ్ళీ ఆ గంట మోగుతుంది. మహారాజు బిడ్డ పుట్టాడేమోనని మళ్ళీ ఎంతో సంతోషంతో వస్తాడు. మళ్ళీ సుగంధిక నిద్రపోతూ ఉంటుంది. మహారాజు ఎందుకు ఆ గంటను మోగించావు అని అడుగుతాడు. అప్పుడు మహారాణి నేను ఆ గంట మోగించలేదు, నిద్రపోతున్నాను అని చెప్తుంది. చేయి తగిలి మోగి ఉంటుందిలే, కాబట్టి తనకి దగ్గరగా కాకుండా దూరంగా బిడ్డ పుట్టే వరకు ఆ గంటను ఉంచాలని చెప్తాడు. అయితే మైథిలి మహారాజు తయారు చేయించినటువంటి గంట లాంటిది మరొకటి తయారు చేయించి సుగంధిక ఉండే గది నుండి కాక వేరే గది నుండి ఆ గంటను మోగిస్తూ ఉంటుంది. అప్పుడు మహారాజు కొంతమంది వచ్చి గంట ఎందుకు మోగిందో తెలియనట్టుగా అక్కడికి వచ్చి నిల్చుంటారు. మహారాజు చెప్పినట్టుగానే ఆ గంటను సుగంధికకు దూరంగా ఉంచుతారు. సుగంధికకు బిడ్డలు కలిగిన వెంటనే మహారాజుకి చూపించుకోవడం చేయాలని వాళ్ళు అనుకున్నట్లుగా జరుగుతుంది. ఆ ఆరుగురు కూడా ఎంతో సంతోషిస్తారు. అయితే ఈ విషయాలన్నీ సుగంధిక కానీ మహారాజు కానీ కనిపెట్టలేకపోతారు. అయితే ఆమె బిడ్డ పుట్టే సమయం దగ్గర పడుతున్న కొద్దీ మహారాజుకు రాజకార్యాలు బాగా పెరిగి అక్కడికి రావడానికి కూడా సమయం కూడా కుదరదు. సుగంధికకు బిడ్డలు పుట్టే సమయం ప్రారంభమైంది. ఒకరోజు సుగంధికకు అర్ధరాత్రి పూట నొప్పులు రా ప్రారంభమవుతాయి. ఆమె ఏడుగురు మగపిల్లలను ఒక ఆడపిల్లకు కంటుంది. బిడ్డలను కని అలసిపోయిన తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేని సుగంధిక దగ్గరకు వెళ్తా ఆరుగురు రాణులు వచ్చి అప్పుడే పుట్టిన పసిబిడ్డను తీసుకువెళ్ళి ఒక గోతిలో పూడ్చేస్తారు. ఆ పక్కనే ఉన్న ఏడు ఎలుకల పిల్లలను ఒక కప్ప పిల్లను తీసుకొని వెళ్ళి సుగంధిక పక్కన పడుకోబెట్టి ఆ గంటను మోగిస్తారు. తెల్లవారుజామున ఆ గంట శబ్దం విని మహారాజు తనకు బిడ్డలు కలిగారు అన్న సంతోషంతో ఆ బిడ్డల్ని చూడాలన్న ఆనందంతో గబగబా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చిన అతనికి ఎలక పిల్లలను కప్ప పిల్లల్ని చూయించి ఆమెకు ఈ బిడ్డలే కలిగారు అని, ఆమె ఏదో తప్పు చేసి ఉంటుందని, తను పాపాత్మురాలనని, అందుకే ఇటువంటి బిడ్డలు పుట్టి ఉంటారని, ఇప్పటి వరకు మాకు బిడ్డలు కలగకపోయినా బిడ్డలు లేకపోయినా అపకీర్తే ఉంది కానీ మహారాజు అయిన మీకు ఇటువంటి ఎలుక పిల్లలు కప్ప పుట్టాయని ఇప్పుడు లోకమంతా కూడా మీరు చేసిన దాన ధర్మాలను గురించి మానేసి మీకు కప్పలు ఎలుకలు పుట్టాయని అందరూ కూడా ఎగతాళి చేస్తారు అని ఆ ఆరుగురు మహారాణులు మహారాజుతో చెప్తారు.
ఆ మాటలు విన్న మహారాజు ఇది నిజమేనని, అక్కడ ఉన్న ఎలుక పిల్లలను కప్ప పిల్లలను పాడవేయించి ఆమె నిజంగానే ఏదో పాపం చేసి ఉండవచ్చని, అందువల్లే ఇటువంటి బిడ్డలు పుట్టారని, కాబట్టి అటువంటి పాపాత్మురాలు ముఖం చూడకూడదు అని ఆ రోజు నుంచి మహారాజు మహారాణి దగ్గరికి రావడం, ఆమె చెప్పే మాటలు వినడం మానేస్తాడు మహారాజు. అయితే సుగంధిక ఎంత నచ్చ చెప్పాలని చూసినా మహారాజు వినకపోగా తన బాధ్యత మొత్తం పెద్ద భార్యకి అప్పచెప్పి, నేను ఇక నీ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోనని చెప్పి మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొదటి భార్య తను అనుకున్నట్లుగానే జరిగింది అని ఎంతో సంతోషించి ఆమెను కొన్నాళ్ళు అంతఃపురంలోనే ఉండనిచ్చి సుగంధికను ఒక దాసి దానిలా చూస్తూ ఎన్నో పనులు చేస్తుంది. అయితే సుగంధిక అలా దాసి పనులు చేస్తూ ఉంటే ఆమెపై ఉన్న ప్రేమ వలన మహారాజుకి బాధ కలుగుతుంది. ఈ విషయాల్ని దూరం నుంచి గ్రహించిన మైథిలి సుగంధిక అక్కడ ఉండడం మంచిది కాదని, ఆమెపై ఉన్న ప్రేమతో మహారాజు ఎప్పటికైనా చేరదీయవచ్చు అని అనుకుని ఆమెపై దొంగతనం నేరం మోపి మహారాజుకి తెలియకుండా ఆమెను బయటకు పంపించేస్తుంది. ఒకరోజు మహారాజు చూసుకొని సుగంధిత గురించి అడిగినప్పుడు ఆమె ఎటు వెళ్ళిపోయిందో, ఎందుకు వెళ్ళిపోయిందో ఎవ్వరికీ తెలియదు అని వారు చెప్తారు. మహారాజు భార్య గురించి ఎంతో బాధపడతాడు. ఎన్నో చోట్ల వెతికిస్తాడు, కానీ ఆమె జాడ ఎక్కడ తెలియలేదు. అయితే భర్త నుండి దూరంగా వెళ్ళిపోయిన సుగంధిక మాత్రం అడవిలో ఉన్న ఒక శివాలయంలో ఉంటూ అక్కడ ఉన్న ఈశ్వరుణ్ణి ప్రతినిత్యం కూడా పూజించుకుంటూ ఉంటుంది. తన కష్టాలన్నీ తీరిపోవాలని, భర్తలో మార్పు రావాలి అని, అతను కోరుకున్నట్టుగానే మళ్ళీ సంతానం కలగాలి అని కోరుకుంటూ ఉంటుంది. మహారాజు ఆరుగురు భార్యలు కూడా బిడ్డల్ని పూడ్చిపెట్టిన విషయాల్ని కానీ, వారు చేసిన తప్పులను కానీ ఏ రోజు తలుచుకోరు. ఆ బిడ్డలను పూడ్చిపెట్టిన చోటులో ఒక విచిత్రమైన చెట్టు మొలుస్తుంది. ఆ చెట్టుకు ఒక మామిడి పండు, ఏడు జామకాయలు కాస్తాయి. అది చూసిన తోటమాలి వెళ్ళి మహారాజుకు ఆ విషయాన్ని చెప్తాడు. విచిత్రమైన చెట్టు ఏమిటి, దానికి ఒక మామిడికాయ, ఏడు జామకాయలు కాయడమేమిటి అని అనుకున్న మహారాజు ఆ వింతని చూసేందుకు మహారాజు అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చిన మహారాజుతో మంత్రి ఆ పండ్లను ముందుగా కోసి దైవానికి పెట్టమని, ఇలా ఎందుకు కాసాయో వాళ్ళకి అర్థం కావట్లేదని చెప్తాడు. మంత్రి చెప్పినట్టుగానే ఆ పండ్లను కోసి దైవానికి పెట్టాలి అని మహారాజుకు ఇయ్యబోతూ ఉంటే ఆ పండ్లలోని మామిడి పండు, మీరు మమ్మల్ని కొయ్యవద్దు, మా తల్లి చేత కొయిస్తే మాకు నిజరూపం వస్తుంది అని చెప్తుంది.
మీ తల్లి ఎవరని మహారాజు అడిగినప్పుడు మీ భార్యే అని చెప్తాయి. ఆ మాటలు విన్న మహారాజు ఎక్కువ శాతం ఉద్యానవనంలో తిరిగేది పెద్ద భార్యే కాబట్టి ఆమె ఈ పండ్లకు తల్లి ఏమోనని పెద్ద భార్య అయిన మైథిలిని పిలిచి ఆ పండ్లను కోయమని చెప్తాడు. అయితే పెద్ద భార్య వచ్చి ఆ పండ్లను కోయబోతూ ఉండగా నువ్వు మా తల్లివి కాదు, మమ్మల్ని కొయ్యవద్దు అని ఆ పండ్లు చెబుతాయి. అప్పుడు మైథిలి ఆశ్చర్యంగా వెనక్కి వెళ్ళిపోతుంది. మిగిలిన ఐదుగురు భార్యలు కూడా పిలిపిస్తాడు. వారిలో ఎవరు కోయబోయినా ఆ పండ్లు అదే సమాధానం చెప్తాయి. అప్పుడు మహారాజు, నాకు ఉన్న భార్యలు వేరే, నాకు ఇంకా ఎవరు లేరు. మరి నా భార్యలు వచ్చి కోస్తే మీకు నిజ రూపాలు వస్తాయని మీరు నా సంతానం అని చెప్పారు కదా అంటాడు మహారాజు. అప్పుడు ఆ పండ్లు, మీరు జాగ్రత్తగా ఆలోచించండి, నిజంగానే మే మీ సంతానమే. మా తల్లి ఎవరో మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు తెలుసుకొని మా తల్లిని పిలిపించగలిగితే మా నిజ రూపాలు మాకు వస్తాయి అని మహారాజుతో చెప్తాయి. మహారాజుకి ఈ సమస్య ఏమిటో కొంచెం కూడా అర్థం కాదు. అక్కడే ఉండి ఇదంతా పరిశీలిస్తున్న మంత్రి, మహారాజా, ఈ పండ్లు చెప్తున్న మాటల్లోని పరమార్థాన్ని మనం గ్రహించాలి. మీ ఏడవ భార్య ఎంతో మంచిది. ఆమెను ఒక్కసారి పిలిపించి ఆమె చేత నీ పండ్లను తాకించమని చెప్తాడు. అయితే సుగంధిక ఎక్కడ ఉందో ఉందో లేదో తెలియని ఆమెను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని మహారాజు మంత్రితో అంటున్న సమయంలో అక్కడే ఉన్న తోటమాలి, మహారాజా, మన దేశపు ప్రజలు మహారాణి పోలికలతో ఉన్న ఒక స్త్రీని మన రాజ్యంలోని అడవులలో ఉన్న శివాలయంలో చూశారంట. ఒకసారి భటులను పంపించి ఆమెను తీసుకురమ్మని చెప్తాడు. మహారాజు చెప్పినట్టుగానే భటులు వెళ్ళి సుగంధికను తీసుకొని వస్తారు. ఆమెను చూసిన మహారాజుకి ఎంతో సంతోషం కలుగుతుంది. మహారాజుకు సుగంధికను జరిగిన విషయమంతా చెప్పి ఆ పండ్లను కొయ్యమని చెప్తాడు. సుగంధిక ఆ పండ్లను తన చేతులతోటే నిమురుతూ స్పర్శించినట్టుగా సూచిస్తుంది. తల్లి స్పర్శ తగిలిన ఆ క్షణమే ఆ కాయలు ఆకారం పోయి బిడ్డలుగా మారిపోతాయి. అది చూసిన మహారాజు ఆశ్చర్యపోతాడు. జరిగిన విషయమంతా కూడా ఆ బిడ్డలు తండ్రితో చెప్తాయి. మేము నిజంగానే ఈమె కడుపునే పుట్టాము. అయితే మీరు ఆ మీ రాణుల్ని ఎలుకలుగా కప్పలుగా మమ్మల్ని చూపించి మమ్మల్ని ఇక్కడ పూడ్చి పెట్టారని, అయితే మీరు చేసిన దాన ధర్మాల వల్లే పుణ్యాల వల్లే పరమేశ్వరుడి అనుగ్రహంతో భూమాత జ్ఞానంతో మేము ఆ విషయాలు తెలుసుకోగలిగామని, ఇప్పుడు ఈ విషయాలు మీతో చెప్తున్నామని, ఆ జ్ఞానం సర్వేశ్వరుడిచ్చిందని, ఈ విషయంలో సుగంధిక తప్పేమీ లేకపోయినా తన లేకపోయినా ఇప్పటికీ కూడా ఎన్నో సమస్యలను కష్టాలను పడింది అని బిడ్డలు మహారాజుతో చెప్తారు. ఆ మాటలు విన్న మహారాజుకి ఎంతో కోపం కలిగి మైథిలి దగ్గర నుంచి మిగిలిన ఐదుగురిని కూడా చెరసాలలో వేయమని చెప్తాడు. కానీ సుగంధిక మాత్రం ఆ విధంగా చేయవద్దని, మనం అలా చేస్తే వాళ్ళకి మనకి ఏమాత్రం తేడా ఉండదు అని, ఇదే కాకుండా మహారాజు అయిన మీకు ఇటువంటి భార్యలు ఉన్నారని ప్రపంచానికి తెలిస్తే మీకు ఉండే విలువ గౌరవం పోతుందని మహారాజుతో సుగంధిక చెప్తుంది. భార్య మాటలు విన్న మహారాజు వాళ్ళని శిక్షించడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు అని, అందులో అతని తప్పు కూడా ఉంది అని, అటువంటి వారిని శిక్షించిన వాళ్ళ గురించి ఆలోచించిన మనకున్న విలువ కూడా పోతుంది అని సుగంధిక చెప్పినట్టుగా వాళ్ళ గురించి ఆలోచించడం అనవసరమని అనుకున్న మహారాజు మైథిలి దగ్గర నుంచి మిగిలిన ఐదుగురు రాణులను వదిలేసి సుగంధికను తన పట్టపురాణిగా చేసుకొని తన బిడ్డలతో సంతోషంగా జీవిస్తాడు. ఇదే ఇదంతా చూస్తున్న మైథిలికి మిగిలిన ఐదుగురు రాణులను కూడా మనం తప్పు చేశాము, అందుకే దేవుడు మనకి ఇటువంటి శిక్ష విధించాడు, మనకు ఇంట్లో కానీ బయట కానీ ఎటువంటి గౌరవం లేదని చెడుగా ఆలోచించే వారిని ఎప్పటికైనా అపకీర్తి తప్పదని, వాళ్ళకి ఎక్కడ విలువ గౌరవం ఉండదని మైథిలికి మిగిలిన వారికి కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ బిడ్డ, ఈ కథ విన్న నీకు నేను ఏం చెప్పాలని అనుకుంటున్నాను అర్థమైంది కదమ్మా. మీ కుటుంబం నుంచి నువ్వు కోరుకుంటున్న విలువ గౌరవం నీకు తొందరలోనే లభించబోతుంది. నీకు ఉద్యోగం లేదనో, సంతానం కలగలేదనో ఇలా నిన్ను అవమానించేవారు రేపు నీ గురించి గొప్పగా చెప్పుకునే రోజు రాబోతున్నాయి. అయితే తల్లి, నువ్వు కోరుకున్నంటున్న ఆ మంచి నీ జీవితంలో జరిగే వరకు నీకు ఉన్న సహనాన్ని, ఓర్పును ఏమాత్రం కూడా కోల్పోవద్దు తల్లి అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా అందులో అర్థం పరమార్థం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మన బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తుంది. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే చూసే వాళ్ళైతే ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన సాయిబాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.